ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకొందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ దక్కించుకొందువని సెలవిచ్చెను. సమూయేలు మొదటి గ్రంథము ముప్పదవ అధ్యాయము ఎనిమిదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో ఎన్నో సందర్భాల్లో మన ముందు రెండు మార్గాలుంటాయి. నేను ముందుకు వెళ్ళాలా లేక దేవుణ్ణి అడగాలా అనే ప్రశ్న మన హృదయంలో మోగుతా ఉంటుంది. చాలాసార్లు మన బలాన్ని, అనుభవాన్ని, భావోద్వేగాలను నమ్ముకొని నిర్ణయాలు తీసుకుంటాం. కానీ దావీదు అలా చేయలేదు. శత్రువులు తన వారిని దోచుకొని వెళ్ళినప్పుడు కూడా అతడు వెంటనే తరిమిపోలేదు, ఆయుధాలు ఎత్తలేదు. ముందుగా దేవుని యొద్ద విచారణ చేశాడు. నేను ఈ దండును తరిమినేడలా దాన్ని కలుసుకొందునా అని దేవునిని అడిగాడు. అప్పుడు యెహోవా ఇచ్చిన సమాధానము ఎంత ధైర్యము కలిగిందో చూడండి. తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొందువు, తప్పక నీ వారందరినీ దక్కించుకొందువు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ వాక్యము మనకు ఒక గొప్ప సత్యాన్ని నేర్పుతుంది. దేవుని అనుమతి ఉన్న చోటే విజయం ఉంటుంది. దేవుని వాక్యము మన ముందుంటే ఓటమి ఉండదు. ఈ రాత్రి మన జీవిత పోరాటాల్లో మనము పరిగెత్తే ముందు, నిర్ణయము తీసుకునే ముందు దావీదులా దేవుణ్ణి అడుగుతున్నామా? ఈ వాక్యము ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో కలిసి మనమందరము తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. ప్రియులారా, దేవుడెప్పుడు కూడా మనల్ని ప్రోత్సహించేవాడే. ఆయన మన మంచిని కోరుకుంటాడు. మన జీవితాల్లో బాగు చేయాలని అనుకుంటూ ఉంటాడు. అంత మాత్రమే కాదు, ఆయన నడిపింపును కూడా ఇస్తాడు. ఏమి చేయాలో ఏమి చేయకూడదో సుస్పష్టముగా మనకు సెలవిస్తా ఉంటాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఏమి చేయలేని వ్యక్తిగా నిస్సహాయముగా ఉండిపోయావేమో. ఎవరూ నీకు సహాయము చేయడము లేదేమో. ఎక్కడికి వెళ్ళినా ఏమి చేస్తున్నా నిన్ను వెనక్కి లాగేవారే కాని ముందుకు వెళ్ళు, నేనున్నాను, నీకేమీ కాదు అని భరోసా ఎవరు కూడా ఇవ్వలేకపోతున్నారేమో. అయితే దేవుడి రాత్రి నీకు వాగ్దానము చేస్తున్నాడు. నువ్వేదైతే చేయాలని అనుకుంటున్నావో, ఎలా అయితే ముందుకు సాగాలని నిశ్చయించుకున్నావో అది చేయి. నీకు విజయాన్ని దేవుడివ్వబోతున్నాడు. ఈ లోకములో అందరూ కూడా మనుషుల సలహాలు విని అవి సరైనవి అని తమ జీవితాలు మారుతాయని అనుకుంటారు. కానీ ఎక్కువ మంది నష్టపోయిన వారే ఉన్నారు. ఈ ఉంగరము పెట్టుకొని ఈ పని చేయండి, మీ ఇంటి వాస్తు మార్చుకొని ఇలా చేయండి, మీ పేరులో ఒక అక్షరము తీసేయండి లేదా కలుపుకోండి, మీకు కలిసి వస్తుంది, మీ జీవితము మారుతుంది, మీ బ్రతుకు మారుతుంది అని రకరకాలుగా చెబుతూ ఉంటారు. ఇవన్నీ కూడా నిజంగా ఏ వ్యక్తికి కూడా విజయాన్ని ఇవ్వలేవు. తమ జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడవు. కానీ దేవుడు చెప్పాడంటే, ఆయన మాట సెలవిచ్చాడంటే జీవితాలే మారుతాయి, పరిస్థితులు అనుకూలంగా అవుతాయి. అది ఎంత కష్టమైనా, ఎంత బలమైనదైనా మనకు లొంగి తీరాల్సిందే. ఎటువంటి క్లిష్టమైన పరిస్థితి అయినా దేవుణ్ణి ఆశ్రయించి ఆయన చెప్పినట్టు నడుచుకుంటే నువ్వు విజయము సాధిస్తావు. ఈ రాత్రి లేఖన భాగము చూస్తే, ఈ రాత్రి లేఖన భాగమును మనము గమనించినట్లయితే, దావీదు అతని జనులు సిగ్లాక్లో లేని సమయంలో తమ శత్రువులైన అమాలేకీయులు దండెత్తి అందరినీ చెరగా పట్టుకొని వెళ్ళిపోయారు. పట్టణమంతా కూడా కాల్చబడింది. ఇంకా అంతా అయిపోయింది, మనమేమి చేయలేము, పరిస్థితి చేదాటిపోయింది అని దావీదుతో ఉన్నవారు అనుకుంటూ ఉండగా, వారి దుఃఖములో దావీదుని చంపాలని ఆలోచన చేస్తూ ఉండగా దావీదు కూడా అదే విధముగా కృంగిపోయిన వాడుగా ఉన్నాడు. తమ జీవితాలలో సమస్తాన్ని కోల్పోయిన వారు ఎలా ఉంటారో చెప్పండి. ఎంత నిరుత్సాహంగా ఉంటారు కదా. ఇంకేమి మిగిలింది జీవించడానికి, చనిపోతే బాగుంటుంది కదా అని అనుకుంటారు. ఇలాంటి ఆలోచనలు ఈ లోకములో ఉన్నవారికి సహజమే. కానీ మనము దేవుని బిడ్డలము. ఎప్పుడైతే కృంగుదల వస్తుందో, ఎప్పుడైతే సమస్యలు చుట్టుముడతాయో, ఎప్పుడైతే బలహీనతలు మనల్ని భయపెడతాయో, వాటిని చూసి నేనేమి చేయలేను అని మనం అనుకోవద్దు. దావీదు కూడా అలా కృంగిపోయిన వానిగా ఉండలేదు. ధైర్యము తెచ్చుకొని దేవుని దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు, యెహోవా, ఈ దండును నేను తరిమితే వారిని పట్టుకోగలనా? నా వారిని నేను వెనక్కి తెచ్చుకోగలనా అని. అప్పుడు దేవుని దగ్గర నుండి సమాధానము ఏమి వచ్చింది అనంటే, తరుము, నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ నువ్వు దక్కించుకొనగలవు, నువ్వు ఇది చేయగలవు అని ప్రోత్సహించే మాటల ద్వారా దేవుడు సమాధానమిచ్చాడు. అది వేరే ఎవరైనా అయితే ఏమనేవారు? ఇంకేముందని వారి వెనక వెళతాము, వారెప్పుడో వెళ్ళిపోయి ఉంటారు, నా వారిని చంపేసి ఉంటారు, అయినా వారిని నువ్వెదిరించగలవా, వారి సైన్యము గొప్పది అని ఇలా ఏదో ఒక బలహీనమైన మాట చెప్పి కృంగదీస్తారు. కానీ దేవుడు నీవు తరుము అని అంటున్నాడు. ఈ రాత్రి ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు ఓడిపోయిన పరిస్థితుల్లో ఉన్నావేమో, నువ్వు సమస్తము కోల్పోయిన పరిస్థితుల్లో ఉన్నావేమో. అది పరీక్షల్లో కావచ్చు, ఇంటర్వ్యూలో కావచ్చు, కుటుంబమే కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, నీ జీవితంలో కావచ్చు, నీ బిడ్డల జీవితంలో కావచ్చు, ఎక్కడైనా ఎప్పుడైనా నువ్వు ఆగిపోకు. నీ ఆశయాన్ని, నీ కోరికను చంపుకోకు. తరుముకుంటూ ముందుకు వెళ్ళు. అది నువ్వు సాధిస్తావు, దానిని నువ్వు పొందుకుంటావు. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరెన్ని మాటలు చెప్పి నిన్ను కృంగదీసినా వాటిని వినకు. దేవుడు చెప్తున్నాడు తరుముమని. దేవుని మాట విను. తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు, నువ్వు విజయాన్ని పొందుకుంటావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి దేవుని వాక్యము మన హృదయాలను లోతుగా పరిశీలిస్తుంది. మన జీవితాల్లో కూడా దావీదులాగే పరిస్థితులు ఉన్నాయా? శత్రు మన శాంతిని, ఆనందాన్ని, కుటుంబాన్ని, ఆశలను దోచుకున్నట్లుగా అనిపిస్తుందా? ఎంతో నష్టము జరిగిందా? ఏమి చేయాలో తెలియని స్థితిలో ఉన్నామా? ఈ రాత్రి దేవుడు అడుగుతున్న ప్రశ్న, నువ్వు బలవంతుడివా, నువ్వు సామర్థ్యవంతుడివా అని కాదు, కానీ ఆయన అడుగుతున్నటువంటి ఒకటే ఒక ప్రశ్న, నీవు నన్ను అడుగుతున్నావా అని. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు ముందుగా యెహోవాను అడిగాడు. అప్పుడు దేవుడు స్పష్టముగా చెప్పాడు, తరుము, నిశ్చయముగా నువ్వు కలుసుకొందువు, తప్పక నీ వారందరినీ దక్కించుకుందువని. ఈ రాత్రి అదే దేవుడు జీవాక్యము వినుచున్న నీతో మాట్లాడుతున్నాడు. నీ పోరాటం ఏదైనా, నీ పోరాటం ఎంత పెద్దదైనా, నీ కన్నీళ్లు ఎంత గాఢమైనవైనా, నీ నష్టము ఎంత తీవ్రమైనదైనా, దేవుని అనుమతి నీతో ఉంటే నీ కూటమి లేదు. ఇప్పుడు ఈ క్షణములో నీ హృదయములో ఉన్న భారముతో, నువ్వు తీసుకొనబోయే నిర్ణయాలతో, నీ పోరాటముతో యెహోవా సన్నిధికి వచ్చి ఈ క్షణము మోకరించు. ఎవరికైనా చెప్పాలనిపిస్తుందా? అయితే ప్రభుకి చెప్పు, ప్రభువా, ఇక నా ఇష్ట ప్రకారము కాదు తండ్రి, నీ చిత్త ప్రకారమే నడిపించు అని. ఎవరికైనా దేవుని మార్గదర్శకత్వము కావాలా? ఎవరికైనా దేవుని అనుమతి లేకుండా తీసుకున్న నిర్ణయాలకు పశ్చాత్తాపముందా? అయితే నువ్వున్న స్థలములో కళ్ళు మూసుకొని తలలు వంచి ఆయన పాద సన్నిధిలో మోకరించు. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఇది దేవుడు నిన్ను పిలుస్తున్న మాట. ఈ రాత్రి ప్రభు ఈ వాక్యము వినుచున్న నీకే వాగ్దానము చేస్తున్నాడు, నిశ్చయముగా నువ్వు గెలుస్తావని, తప్పక నీదంతా నేను నీకు తిరిగి ఇస్తానని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్షణం నువ్వే స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తావా? మహాశక్తి సంపన్నుడా, కృపా కనికరములు కలిగిన దేవా, జీవాధిపతివైన మా గొప్ప తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి ఆకాశములకు కారణభూతుడా, ఆదియు అంతమును ఎరిగిన సర్వవ్యాప్తివైన ప్రభువా, మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు. తండ్రి, రాత్రి మీరు వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు వందనములు. అయ్యా, మీ మాట మాకెంతో ప్రోత్సాహాన్ని, ధైర్యాన్ని, జీవాన్ని ప్రసాదించింది. ప్రభువా, ఎందరైతే బిడ్డలు ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీరు పేరు పేరున దీవించండి. వారి అవసరతలను మీ మహిమైశ్వర్యములో తీర్చండి. అయ్యా, నీ వైపు చూసేవారికి ఎన్నడూ అవమానము కలగదని సెలవిచ్చిన తండ్రి, మీ మాట మీద నమ్మకముంచి ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలందరికీ సఫలతను దయచేయండి. అనారోగ్యముతో ఉన్న వారిని ముట్టండి ప్రభువా. వారి వ్యాధులను, బలహీనతలను మీ పరిశుద్ధ నామములో తొలగించి సంపూర్ణ స్వస్థతనివ్వండి. ప్రాముఖ్యముగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. క్యాన్సర్తో పోరాడుతున్న ఈ చిన్నారిని ముట్టండి. మీ అమూల్యమైన రక్తముతో కడిగి ఆ వ్యాధిని నిర్మూలించి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యము ప్రసాదించండి. కిడ్నీ వైఫల్యముతో వేదన పడుతున్న యవ్వన కుమారుడు సిద్ధును జ్ఞాపకము చేసుకోండి. విఫలమైన అవయవాలను సైతము నూతనపరచగల శక్తి నీది. ఆ బిడ్డకు పునర్జీవమును దయచేయండి. అయ్యా, గొంతు క్యాన్సర్ చేత బాధపడుతున్న నీ బిడ్డ దయారత్నమును జ్ఞాపకము చేసుకోండి. మాట్లాడలేని స్థితి, ఊపిరి తీసుకోలేని స్థితి, భోజనము చేయలేని స్థితిలో ఆ బిడ్డ ఉంటుండగా ఆ బిడ్డకు ఉపశమనాన్ని, స్వస్థతను అనుగ్రహించండి. అయ్యా, రెక్టం క్యాన్సర్తో బాధపడుతూ కృంగిపోతున్న మల్లికార్జున స్వామి గారిని జ్ఞాపకము చేసుకోండి. ఈ బిడ్డపై నీ కరుణా కటాక్షములుంచండి. వ్యాధి బాధ నుండి విడిపించి లేవనెత్తండి. వెన్నుముక సమస్యలతో బాధపడుతున్న రాంబాబు గారిని తాకండి. వెండిపోయిన ఎముకలను సైతము బ్రతికింపచేసే దేవుడవు. ఆయనకు బలమును, శక్తిని, శరీరంలో ప్రతి అవయవానికి సత్తువనివ్వమని వేడుకొనిచున్నాం. దేవ, మరొక కుమారుడు శివకృష్ణ గత మూడు సంవత్సరాలుగా పక్షవాతంతో మంచానికి పరిమితమైన ఆ బిడ్డను దర్శించండి. నీ శక్తి ద్వారా ఆయన నరాలలో, కండరాలలో జీవాన్ని పోసి అద్భుత రీతిలో నడవగలిగే శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వైద్యులు చేస్తున్న ప్రతి ప్రయత్నాన్ని సఫలము చేయండి. అయ్యా, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైన వేదన కన్నిటిని తీయమని వేడుకొనుచున్నాం. దేవా, రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకోండి. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకుని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసిస్తూ ఉండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి వారు వ్రాసిన వ్రాయబోయే పరీక్షల్లో కూడా విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆయా పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలతో మీరుండండి. ధైర్యాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రతి పరిస్థితిని ఎదుర్కొనే శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టండి. ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయండి. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను మీ హస్తాల్లో పెడుతున్నాను. అయా, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారి యజమానులు వారి పట్ల ప్రేమ, కరుణ, దయను చూపి వారి శ్రమకు తగ్గ జీతాలు బిడ్డకిచ్చేలాగన కృప చేయండి. ఏ బిడ్డ కూడా నా తండ్రి అవమానించబడకుండా వారికి ఉన్న సమస్యల నుండి లేవనెత్తండి. అది వీసా సమస్య కావచ్చు, పాస్పోర్ట్ సమస్య కావచ్చు, ఇమిగ్రేషన్ సమస్య కావచ్చు, ప్రతి సమస్య మీ పరిశుద్ధ నామములో తీర్చబడునుగాక. అయా బిడ్డలందరూ సంతోషముగా వారి గృహాలకు, వారి స్వస్థలాలకు, వారి కుటుంబ సభ్యుల మధ్యకు చేరులాగున కృపను చూపమని వేడుకొంచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, రీతిగానే నా తండ్రి మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని జ్ఞాపకము చేసుకొని అయా ఏ ప్రాంతంలో సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించి అనేకులను నీ వైపు త్రిప్పే కృపను దయచేయమని వేడుకొంచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు సమాధానము దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీ జీవితంలో ఏదైనా భారములు, సమస్యలు, వ్యాధులు, కుటుంబ కలహాలు, ఉద్యోగము, చదువు, వివాహము, ఆర్థిక అవసరాలు లేదా ఏ విధమైన ప్రార్థన అవసరతలు ఉన్నా దయచేసి వాటిని మీలోనే ఉంచుకోకండి. ఇప్పుడే స్క్రీన్పై కనిపిస్తున్న నా WhatsApp number eight four six five zero three seven six zero సెవెన్కు message చేయండి. మీ పేరుతో మీ పరిస్థితిని ప్రభు ముందుంచి నేను ప్రేమతో విశ్వాసముతో నిరంతర ప్రార్థన చేస్తాను. ప్రభు మీ జీవితంలో కార్యము చేస్తాడు. ఆశను కోల్పోకండి, ప్రార్థనలో నిలిచి ఉండండి. దేవుడు మీకు తోడయుండునుగాక. ఆమెన్.